ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. ఆ కుర్రోడు ఏదో వాళ్ళు చేయలేదు వాళ్ళు చేయలేదు వాళ్ళు చేయలేదు అంటున్నాడు. ఎన్నికలు అయిపోయినాయి, అది ప్రజలందరికీ తెలుసు. రిజల్ట్ మారింది, ప్రభుత్వం మారింది, అది అందరికీ తెలుసు. ఇక్కడ ప్రజలు అడుగుతున్నది ఏంటి అంటే, మీరిచ్చిన మాటలేంటి, మీరిచ్చిన హామీలేంటి, హామీలు ఎందుకు అమలు జరపట్లేదు? సోదరుడు సంవత్సరంలోనే అన్నీ ఏదో చేస్తారా అని కొద్దిగా వల్గర్ లాంగ్వేజ్లో కాపురాలు చేస్తారా, పిల్లలు పుడతారా అని ఏదేదో అసభ్యకరంగా మాట్లాడారు. అంత దిగజారి మనం మాట్లాడలేం. కానీ ఈ సంవత్సరం స్కూల్కి వెళ్ళాల్సిన పిల్లలకి వాళ్ళకి ఇవ్వాల్సిన అమ్మఒడి ఆపేయటం న్యాయమా? ఈ సంవత్సరం పంట వేయాల్సిన రైతులకి రైతు భరోసా, వస్తున్న రైతు భరోసా ఆపేయటం న్యాయమా? జరుగుతున్న వాలంటీర్ విధానాన్ని పదివేలు ఇస్తానని చెప్పి మోసం చేసి వాళ్ళ ఉద్యోగాలు పీకేసి ఉన్న ఐదు వేలు కూడా ఇవ్వకపోవటం న్యాయమా?
కూటమి సంవత్సర పాలన.
పసిపిల్లలకి గోరు ముద్ద ఇస్తానని చెప్పేసి నోటికాడ ముద్దలా ముద్దలాగేయటం న్యాయమా? ఇచ్చిన ఇళ్ల పట్టాలు మీకు మూడు సెంట్లు ఇస్తానని చెప్పేసి ఉన్న ఇళ్ల పట్టాలు పీకేయటం న్యాయమా? ఇంటింటికి రేషన్ బియ్యం వస్తుంటే జరుగుతున్న విధానాన్ని ఆపేసి ఆ వ్యాన్లని తొలగించి పేద ప్రజలకి కనీసం నోటికాడికి అందాల్సిన బియ్యాన్ని కూడా లాగేసుకోవటం న్యాయమా? ఇవన్నీ అడుగుతారని చెప్పేసి ఇవన్నీ అడుగుతారని చెప్పేసి వాళ్ళు రోజుకో గొడవ, నెలకో గొడవ సృష్టించి లేనిపోని వాటి మీద ఈ ఈ పరిపాలన గురించి అడుగుతారని చెప్పేసి అక్రమ కేసులు పెట్టి బెదిరించి అధికారం ఉందని అహంకార మదంతో దూకటం, కేసులు పెట్టడం, దాడులు చేయటం అనుకుంటున్నారు. బిడ్డా, పొద్దుగుకితే తెల్లారుతుంది, ఇప్పుడు చీకటైతే ఉదయం వస్తుంది. అట్లనే అధికారం పోతే మళ్ళీ అధికారం వస్తుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు చేస్తున్న చేష్టలు, మీరు చేస్తున్న అన్యాయాలు, మీరు చేస్తున్న దుర్మార్గాలు రికార్డ్ గూగుల్ ఇట్ట కొడితే అట్ట వచ్చేస్తాయి. ఎక్కడ ఉన్నా, సప్త సముద్రాల్లో దాక్కున్నా, ఖండాంతరాలు దాటిపోయినా, రిటైర్ అయినా లాక్కొచ్చి ఈడ్చుకొచ్చి కూర్చోబెట్టి చట్టపరంగా శిక్షిస్తాం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడో ఏదో అదేదో సామెత అన్నట్టు వయసు రాగానే పడే పాటలు కాదు. అధికారం వచ్చింది, ప్రజలు ఇచ్చారు, పరిపాలించండి, తప్పులేదు. అధికారం వచ్చినప్పుడు పరిపాలించండి, ప్రజలకు మేలు చేయండి, ప్రజలకు మేలు చేయండి, తప్పులేదు. అక్రమ కేసులు పెడతాం, గొడవలు సృష్టిస్తాం, ఇందుకా మీకు అధికారం ఇచ్చింది, ఇందుకా మీకు పరిపాలన ఇచ్చింది.
ఈ సంవత్సరం
చెయ్యడం చేతగాక ఈ సంవత్సర కాలంలో సోదరులు ఏదో ఇందాక వచ్చి లక్షల కోట్లు అప్పు చేశారంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవరావు గారు చెప్పిన లెక్క ప్రకారం మొత్తం ఐదేళ్లలో మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు మాత్రమే అప్పు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టుమని సంవత్సరం గడవలా, పట్టుమని సంవత్సరం గడవలా, ఏ ఒక్కరికి ఒక్క పథకం ఇవ్వలా, ఒక్క హామీ నిలబెట్టుకోవాలా. లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఆ అప్పు ఎక్కడికి వెళ్ళింది? ఆ అప్పు ఎక్కడికి వెళ్ళింది? ఎవరికి డబ్బులు ఇచ్చారు? ఎవరికి ఏ పథకం ఇచ్చారు? ఇవన్నీ ప్రజలందరూ గుర్తుపెట్టుకుంటారు. తేట తెల్లమవుతాయి, తేట తెల్లమవుతాయి. సంభాళించుకుంటే, అధికార మతం తగ్గించుకుంటే, ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుంటే మంచిది. మేమేమంటామంటే ఇక్కడ ఏదో నోరు పారేసుకున్నంత మాత్రాన, ఏదో విధానపరంగా మాట్లాడకుండా వల్గర్ లాంగ్వేజ్తో మాట్లాడినంత మాత్రాన మిమ్మల్ని ఎవరో కాపాడతారనుకుంటే పొరపాటు. ఆల్రెడీ కూటమి ప్రభుత్వంలో పనిచేసిన కార్యకర్తలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు మమ్మల్ని పట్టించుకోవట్లేదని. నిన్న మహానాడు సభలో టీడీపీ నాయకుడు పురుగు మందు తాగారు, పురుగు మందు తాగారు కార్యకర్తలను పట్టించుకోవట్లేదని. ఇక్కడ ఏదో ఎగిరేసి ఏదేదో మమ్మల్ని ఎవడో వచ్చి ఆదుకుంటాడు అనుకుంటే రాబో రోజులు చాలా కఠినంగా ఉంటాయి. ప్రజలు తిరగబడతారు. ఈ తిరగబడినప్పుడు సమ్మగా ఉంటుంది
ఈ సంవత్సర కాలంపై వ్యతిరేకత వచ్చిందంటారు గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ మీద.
ఖచ్చితంగా. ఏ ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో ఏ ప్రజాప్రతినిధి అయినా గ్రామాల్లో కానీ వార్డుల్లో కానీ వెళ్ళారా? మీకు ఏం పథకం వచ్చిందని అడిగారా? కనీసం గ్రామ సభలు నిర్వహించారా? కనీసం అధికారులైనా అధికారులైనా వెళ్ళారా? గత ప్రభుత్వంలో ప్రజ గడప గడపకి ప్రోగ్రాం పెట్టి వీధి వీధి వాడవాడ గడప గడప తిరిగారు. మీకు ఇది ఇచ్చాం అని ధైర్యంగా చెప్పగలిగాం. ఇప్పుడు కూడా చెప్తున్నాం ధైర్యంగా, మా అధికారంలో సోదరుడు క్వశ్చన్ వేశారు, ఏం చేశారని. వెళ్ళి చూసుకో, మీ ఊరెళ్ళు, మీ బజారెళ్ళు, మీ గడప ముందుకెళ్ళు సచివాలయం కనపడుతుంది, మీ గడప ముందుకెళ్ళు ఆర్బీకే కేంద్రం కనపడుతుంది, మీ గడప ముందుకెళ్ళు డిజిటల్ ల్యాబ్ కనపడుతుంది, మీ గడప ముందుకెళ్ళు పబ్లిక్ హెల్త్ సెంటర్ కనపడుతుంది. ఇవి ఇవి చూడటం చేతగాక కళ్ళు పోయి కళ్ళు కబోదుల్లాగా మాట్లాడుతారు. అంతకుముందు ఉన్నాయా? రెండు వేల పంతొమ్మిదికి ముందు సచివాలయం ఉందా గ్రామంలో? రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆర్బీకే కేంద్రం ఉందా? రెండు వేల పంతొమ్మిదికి ముందు నాడు నేడు స్కూళ్ళు బాగుపడినాయా? డిజిటల్ ల్యాబ్లు ఉన్నాయా? పిల్లలకి బుక్స్ ఇచ్చారా? పిల్లలకి యూనిఫామ్ ఇచ్చారా? పిల్లలకి గోరుముద్ద వచ్చారా? ప్రతి పిల్లవాడికి I B curriculum, English medium, TOEFL ఇవన్నీ దగ్గరుండి నేర్పించిన ఘనత ఐక్యరాజ్య సమితిలో ఒక ప్రభుత్వ పాఠశాల నుంచి పిల్లలు వెళ్ళి ఇంగ్లీష్ స్పీచ్ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే జరిగింది.
మరి ఇన్ని ఇస్తే పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారంటారు జనం?
నలభై శాతం ఓటు బ్యాంక్ వచ్చింది. ఒకటి, అనేక రకాల అబద్ధపు హామీలు, అనేక అనైతిక కూటములు. మాకేం తెలుసు, తల్లిని చంపిన వాడితో చేతులు కలుపుతా, తల్లిని తిట్టిన వాడితో చేతులు కలుపుతాడని మాకు అంత సిగ్గు లేకుండా ఉంటుందని మాకు తెలియదు కదా. అన్నను దూషించిన వాడితో చేతులు కలుపుతాడని మా మాకు అంత సిగ్గు లేకుండా ప్రవర్తిస్తాడని మాకు తెలియదు కదా. అలగా జనమని అలగా జనమని మాట్లాడిన వాళ్ళతో భుజాల మీద చేతులు వేసుకొని తిరుగుతారని మాకు తెలియదు కదా, మాకు తెలియదు కదా. అంత అంత దిగసారిపోయి, అంత పొత్తులు పెట్టుకొని అంత పొత్తులు పెట్టుకొని ఇచ్చిన మాటలు తప్పి అప్పుడు ఇచ్చిన ప్రగల్భాలు పెట్టి ఇప్పుడు చేస్తున్న పనులేంటి? అంతెందుకండి, నా గెలుపు నీ చేతుల్లో పెడుతున్నానని చెప్పేసి పిఠాపురంలో ఒక పెద్ద ఆయన చేతులు పట్టుకొని బతిలాడి ఒక్కసారి నన్ను అసెంబ్లీకి పంపించండి అని చెప్పి దండం పెట్టి దండం పెట్టి తర్వాత గెలిచిన తర్వాత మొన్న సభలో ఈ గెలుపు మా సొంతం, ఎవడన్నా ఏదన్నా అనుకుంటే వాడి కర్మ అని చెప్పేసి మాట్లాడారు. మాటలు మార్చటం మాటలు మార్చటం ఇవన్నీ ఇవన్నీ వాళ్ళకే చెల్లు. ఎందుకు చెల్లు అంటే నటులు కాబట్టి, నటులు కాబట్టి మాటలు మారుస్తారు. ఎందుకంటే ఏ సినిమాకి ఆ సినిమాకే క్యారెక్టర్ ఉంటుంది, ఏ సినిమాకి ఆ సినిమాకే డైలాగ్ ఉంటుంది, ఏ సినిమాకి ఆ సినిమాకే వేషం ఉంటుంది. అలానే జీవితం కూడా అనుకుంటారు, ఏ రోజుకో మాట మాట్లాడొచ్చు అనుకుంటారు. That's not correct, that is not life. Life అంటే లైఫ్ అంటే అది ఒక జర్నీ. ఆ జర్నీ ప్రతిరోజు ఇచ్చిన మాట మీద నిలబడటం. రాజకీయం అంటే, నాయకత్వం అంటే ప్రతి వాడిని ఆదుకోవటం, కలుపుకొని పోవటం, తప్పి మాటలు మా మార్చటం, దాడులకు దిగటం, ఇవి రాజకీయానికి పనికిరావు.
గవర్నమెంట్ మీద నిందలేస్తున్నారు కదా, రేపు పొద్దున్న మీ పరిస్థితి ఏంటని పరిస్థితి?
ఏంటి
గవర్నమెంట్ మీద ఇన్ని నింద నిందలేస్తున్నారు కదా, రేపు పొద్దున్న మీ పరిస్థితి ఏంటని భయపడలేదు ఎప్పుడు?
<laughs> మేము తొమ్మిదేళ్లు ప్రతిపక్షంలో ఉండి తొమ్మిదేళ్లు ప్రతిపక్షంలో ఉండి మా నాయకుడు పదహారు నెలలు జైల్లో ఉండి అనేక రకాల కేసులు అనేక రకాల కేసులు ఇవన్నీ మేము చూసిన వాళ్ళమే. ప్రతిపక్షం నుంచి అధికారంలోకి వచ్చిన వాళ్ళం. ఈ కేసులు, ఈ జైళ్ళు, ఈ బెయిళ్ళు మాకు కొత్త కాదు. అర్థమైందా? భయపడితే భయపడిపోవటానికి తుంబిరిగాళం కాదు, ఆంధ్రప్రదేశ్ ఓటర్లం, ఆంధ్రప్రదేశ్
కాదండి, మరి పాస్బుక్ లో
ముప్పై రెండు వేల మంది
ఓటర్లం.
ఇటునండి, పాస్బుక్ లో మీద ఆయన ఫోటో ఎందుకుంది?
అమ్మాయిలు ఎప్పుడు దొరుకుతారు సార్? ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు ఎప్పుడు దొరుకుతారు? ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు ఎప్పుడు తీసుకొస్తారంటారు?
ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు తప్పిపోయారని ఒక ఘోరమైన అబద్ధ
తప్పిపోలేదండి, కిడ్నాప్ చేసి మొత్తం అరాచకాలు చేశారు.
కిడ్నాప్ చేసి ఎస్ ఎస్ ఎస్ఎస్ కిడ్నాప్ చేశారని చెప్పారు కదా.
చేపించి ఉంటాడు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, కేంద్ర రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు ఉంది, ఇక్కడ అన్న ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆ ప్రభుత్వం హోమ్ మినిస్ట్రీ ఇక్కడ ఉంది, అక్కడ ఉంది. ఎందుకు తీసుకురాల? ఒక్కరినైనా తీసుకొచ్చారా?